హాయ్ ఫ్రెండ్స్, శ్రీవాణి కిచెన్కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. మనమైతే ఈరోజు సింపుల్గా స్పైసీగా మటన్ కర్రీ చేద్దామండి. ఇప్పుడైతే మనం వీడియోకి వెళ్ళిపోదాము. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఇప్పుడైతే మనం మటన్ కర్రీ చేద్దాము. ముందుగా నేనైతే ఒక కేజీ మటన్ తీసుకున్నాను. దాంట్లోకి మసాలా కలుపుకుందామండి. ఒక మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న ఎర్రగడ్డ కూడా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేనైతే అల్లం పేస్ట్ పట్టుకుంటున్నాను, అందుకోసమని అల్లం పేస్ట్ ముందుగా వేయలేదు. దాన్ని ఫ్రెష్గా పెట్టుకొని వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీనిని కూడా కలుపుకోవాలండి. ఇలా మొత్తం మంచిగా కలుపుకొని దాదాపుగా ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా సింపుల్గా చేసి చూడండి, బాగుంటే ఒక కామెంట్ పెట్టండి. కుక్కర్లో అయితే చాలా బాగుంటుంది. ఇలా కుక్కర్లో చేస్తే తొందరగా ఉడికిపోతుంది. ఆయిల్ వేడైపోయిందండి. దీంట్లోకి సాజీరా, లవంగాలు, యాలకులు, చెక్క మూడు వేసుకొని వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దాంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు అయితే ఇక్కడ నేను రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిగడ్డలు కూడా వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత చూడండి, దీన్ని మళ్ళీ కలుపుకొని మూత నుంచుకుందాం. ఇలా మంచిగా వేయించుకోవాలి.
వేగిన తర్వాత దాంట్లోకి పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పోపులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పోపు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. పేస్ట్ కూడా వేసుకొని మూత పెట్టి ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్లో వేగేంత వరకు కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడే అండి కూరకు ప్రత్యేకమైన టేస్ట్ వస్తుంది. ఇలా వేయించుకోవడం వల్ల మూత పెట్టి మగ్గించుకోవాలి నూనెలో వేగేట్టుగా. ఇలా మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత నుంచి వేయించుకోవాలండి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూడండి, ఉడికిపోయిందా లేదా తెలుసుకుంటే మనకు సరిపోతుంది. ఉడికిందండి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెడితే బాగా నీళ్ళు వస్తుంది. ఇలా రెండు మూడు సార్లు వేయించుకొని మూత పెట్టి తీస్తూ ఉండాలండి, ఇలా నీళ్ళు వచ్చేంత వరకు. ఇలా ఉడికిన తర్వాత చూడండి, చాలా బాగా ఇప్పటికే నీళ్ళు వచ్చేసి ఉడికిపోయింది. దీంట్లోకి సరిపడినన్ని నీళ్ళు పోసుకొని, దీంట్లో ఎన్ని నీళ్ళు పోయాలో తెలియకుంటే ముక్క మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుందండి. పోసుకున్న తర్వాత మూత నుంచుకొని విజిల్ పెట్టుకోవాలి. కరెక్ట్గా పది విజిల్ ఇస్తే మటన్ ఉడికిపోతుందండి. ఇలా పది విజిల్ ఇచ్చిన తర్వాత విజిల్ తీసుకొని మూత తీసుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలండి. తర్వాత సరిపడినంత ఉప్పు, నాకు రెండు స్పూన్లు పట్టిందండి. దీనిని బాగా కలుపుకొని ముక్క ఉడికిందా లేదా చూసుకొని చెక్ చేసుకోవాలండి. ఉడికిన తర్వాత మాత్రమే గరం మసాలా వేసుకోవాలి. ఇలా కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. తర్వాత కొత్తిమీరకు వేసుకోవాలండి ఉడికినట్టయితే.
దీంట్లోకి ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి తింటే మాత్రం హార్ట్ అటాక్ రాదండి, చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి వేసుకొని ఉడకబెట్టుకొని తినండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. నా చిన్నప్పుడు మజ్జిగలోకి అన్నిట్లోకి పచ్చిమిర్చి నంచుకొని తినేవాళ్ళు, అది మిస్ అయిపోతున్నాం కాబట్టి ఈ విధంగా తినొచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.